నమస్కారం ఫ్రెండ్స్, మన రోజూ చూసే తినే ఒక పండు, కానీ దాని ఆరోగ్యశక్తి మీకు తెలుసా? అదే మన అరటిపండు. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే అరటిపండు ఎందుకు సూపర్ ఫ్రూట్ అనేది ఇప్పుడు చెప్తాను. అరటిపండు ఎందుకు స్పెషల్? అరటిపండు తినడానికి ఈజీ, ధర తక్కువ, అందరికీ అందుబాటులో ఉంటుంది. కానీ ఇందులో శక్తి, పోషకాలు, ఆరోగ్య రహస్యాలు అన్నీ దాగి ఉన్నాయి. తక్షణ శక్తి ఇస్తుంది. ఫ్రెండ్స్, అరటిపండులో సహజ చక్కెరలు ఉంటాయి. అందుకే అలసటగా ఉన్నప్పుడు ఒక అరటి తింటే వెంటనే ఎనర్జీ వస్తుంది. జిమ్ చేసేవాళ్లకి, పిల్లలకి, పనిచేసేవాళ్లకి చాలా ఉపయోగం. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అరటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దీంతో మలబద్ధకం, గ్యాస్ సమస్యలు తగ్గుతాయి. కడుపు హెల్దీగా ఉంటుంది. గుండె ఆరోగ్యానికి మంచిది. అరటిలో పొటాషియం ఎక్కువ. ఇది రక్తపోటును నియంత్రిస్తుంది. గుండెను బలంగా ఉంచుతుంది. రోజూ ఒక అరటి తినడం గుండెకు మంచిది. బరువు పెరగాలనుకునేవారికి బెస్ట్. మీరు హెల్దీగా వెయిట్ గెయిన్ కావాలనుకుంటున్నారా? అయితే అరటిపండు తప్పక తినాలి. పాలు ప్లస్ అరటి స్మూతీగా, మిల్క్ షేక్గా చాలా బాగుంటుంది. కండరాల నొప్పులు తగ్గుతాయి. వ్యాయామం చేసిన తర్వాత కాళ్లలో నొప్పులు, క్రాంప్స్ వస్తున్నాయా? అరటిపండు తింటే కండరాలు రిలాక్స్ అవుతాయి. మెదడుకు మంచిది. అరటిలో విటమిన్ B6 ఉంటుంది. ఇది జ్ఞాపకశక్తిని పెంచుతుంది. మైండ్ ఫ్రెష్గా ఉంచుతుంది. చర్మానికి, ఆరోగ్యానికి మేలు. అరటిపండు చర్మానికి న్యాచురల్ గ్లో ఇస్తుంది. శరీరానికి బలాన్నిస్తుంది. ఎలా తినాలి? ఉదయం అల్పాహారంగా, వ్యాయామానికి ముందు లేదా తర్వాత, పాలు లేదా స్మూతీగా. రోజుకు 1 లేదా 2 అరటిపండ్లు చాలు. ఇప్పుడైనా అర్థమైంది కదా ఫ్రెండ్స్, అరటిపండు ఎంత పవర్ఫుల్ ఫ్రూటో? మీరు రోజూ అరటిపండు తింటారా లేదా ఈ వీడియో చూసిన తర్వాత స్టార్ట్ చేస్తారా? కామెంట్లో చెప్పండి. ఇలాంటి హెల్దీ వీడియోలు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తర్వాతి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు హెల్దీగా ఉండండి, హ్యాపీగా ఉండండి.